హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీకు మంచి టిప్ చెప్పనా? ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ నేను నువ్వులు వేయిస్తున్నాను. వేయించేటప్పుడు అవి అన్నీ చిటపటా అని ఎగిరి బయట పడుతున్నాయని ఇలాంటి జల్లెడ నాతో ఉంటే ఆ జల్లెడని నేను కడాయిపై ఉంచేశాను. ఇంకా అవి లోపలనే వేగుతూ బయటపడకుండా ఉన్నాయి. ఇంకా ఇలాంటి జల్లెడ లేకపోతే పిండి పట్టే జల్లెడైనా సరే దానిపై ఉంచుకోవచ్చు. ఎందుకు జల్లెడనే పెట్టమంటున్నానంటే, మనం ప్లేట్ని పెట్టామనుకోండి, లోపల నువ్వులు మాడిపోతే మనకు కనిపించవు కదా, అందుకనే జల్లెడని వాడమని చెప్పాను. ఈ టిప్ మీకు నచ్చిందా? నచ్చితే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి టిప్స్ మీకోసం నేను చెప్తూ ఉంటాను. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.